తెలుగు ప్రేక్షకులతో పాటు పాన్ ఇండియా సినీ ప్రేమికులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న చిత్రం దేవర. భారీ అంచనాల నడుమ రూపొందిన ఈ సినిమాలో ఎన్టీఆర్ కు జోడిగా jhanvi kapoor నటించగా కీలకమైన పాత్రలో బాలీవుడ్ స్టార్ నటుడు సైఫ్ అలీఖాన్ కనిపించబోతున్నాడు. సినిమాను దర్శకుడు koratala shiva ఎక్కడ రాజీ పడకుండా అద్భుతంగా చిత్రీకరించాడంటూ యూనిట్ సభ్యులు చెబుతున్నారు. ఎన్టీఆర్ సోదరుడు కళ్యాణ్ రామ్ ఇంకా koratala shiva సన్నిహితుడు మిక్కిలినేని సుధాకర్లు కలిసి దేవరను దాదాపు 300 కోట్ల బడ్జెట్ తో నిర్మించారు. అందుకు తగ్గట్లుగానే సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తుంది. యుఎస్ లో ఇప్పటికీ $2 మిలియన్లు అడ్వాన్స్ బుకింగ్ ద్వారా రాబట్టిన ఈ సినిమా ముందు ముందు తెలుగు రాష్ట్రాల్లో అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైన తర్వాత సంచలన వసూళ్లు సొంతం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో ఎన్టీఆర్ సోలో హీరోగా నటించిన ఏ సినిమాకు రానంత హైప్, క్రేజ్ ఈ సినిమాకు వచ్చిన కారణంగా వసూళ్లు అదే స్థాయిలో ఉంటాయనే నమ్మకంను ఫ్యాన్స్ వ్యక్తం చేస్తున్నారు. చరణ్ తో ఎన్టీఆర్ చేసిన త్రిబుల్ ఆర్ సినిమా వల్ల పాన్ ఇండియా స్టార్డమ్ ను సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. అందుకే దేవర సినిమా కోసం ఎన్టీఆర్ భారీ మొత్తంలో పారితోషికంను అందుకున్నట్లు సమాచారం అందుతుంది. ఎన్టీఆర్ కి ఎంతంటే సాధారణంగా చిత్ర యూనిట్ సభ్యులు, నిర్మాతలకు సంబంధించిన వారు ఎవరు నటీనటుల, సాంకేతిక నిపుణులు తీసుకునే పారితోషికం గురించి చెప్పరు. ఒకవేళ చెప్పినా అది ఎంతవరకు కరెక్ట్ అనేది చెప్పలేం. కానీ కాస్త అటు ఇటుగా మీడియాలో ప్రచారం జరిగే మొత్తం కో స్టార్స్ పారితోషికం ఉంటుంది. ఇప్పుడు ఎన్టీఆర్ దేవర సినిమాకి తీసుకున్న పారితోషికం గురించి ఆసక్తికర ప్రచారం జరుగుతుంది. ఎన్టీఆర్ ఈ సినిమా కోసం 75 కోట్లను పారితోషికంగా తీసుకున్నాడట. అంతేకాకుండా లాభాల్లోనూ కొంత వాటాను తీసుకోబోతున్నాడు. ఇక దర్శకుడు koratala shiva గత చిత్రం ఆచార్య నిరాశపరిచిన ఈ సినిమాకు గాను 30 కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నాడట. హీరో, దర్శకుడి పారితోషికం కలిపి దాదాపు 100 కోట్లు ఉండగా హీరోయిన్ పారితోషికం కూడా భారీ స్థాయిలో ఉందని తెలుగు హీరోయిన్స్లో స్టార్ హీరోయిన్స్ తీసుకునే స్థాయిలో జాన్వీ కపూర్కి ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. హిందీ సినిమాలకు 3 కోట్ల నుంచి 4 కోట్ల పారితోషికం తీసుకునే జాన్వీకి దేవర మేకర్స్ 5 కోట్ల పారితోషికం ఇచ్చారట. ఇప్పటి వరకు jhanvi kapoor తీసుకున్న రెమ్యునరేషన్లో ఇదే అత్యధికంగా తెలుస్తుంది. ఇటీవల చరణ్ మూవీకి కమిట్ అయిన jhanvi kapoor మరోసారి అదే మొత్తం పారితోషికంకు కమిట్ అయినట్లుగా తెలుస్తుంది. దేవర 2కి అందరికీ అదనంగా అప్పటి మార్కెట్ను బట్టి పారితోషికం ఉంటుందని సమాచారం అందుతుంది.